Nandyal రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో చైన్ స్నాచింగ్ సంఘటన. చైతన్య స్కూల్ వెనుక వీధిలో ఒంటరిగా రోడ్డుపై వెళ్తున్న మహిళ మెడలో బంగారు గొలుసు లాగేందుకు ప్రయత్నించిన గుర్తు తెలియని వ్యక్తి. మహిళ గట్టిగా కేకలు వేయడంతో దొంగ పరారి. రెండవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేయమని మహిళ. నంద్యాల పట్టణంలో టూ టౌన్ పరిధి చాలా పెరిగిపోవడం, ఎక్కువ శాతం రౌడీ ముఖలు ఆవాస కేంద్రంగా మారడం, పోలీసులు అప్రమత్తంగా ఉంటున్న నంద్యాలకు కొత్తగా దిగుమతి అయిన దొంగల బెడద తప్పడం లేదు.
ఆ?
అవు.
ఎందుకు?